అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. వీడియో ఎలా ఉందో మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీలో చాలామందికి కూడా శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామీజీ గారి గురించి తెలిసే ఉంటుంది కదండి. వారి చేతుల మీదుగా అయితే కళ్యాణ మహోత్సవం జరుగుతుంది ఇక్కడైతే. ఇది ఎక్కడ ప్లేసు అంటే శ్రీ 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 అంబాత్రయ క్షేత్రం. అంబాత్రయ క్షేత్రంలో స్వామీజీ గారి చేతుల మీదుగా అయితే గోమాత కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఎక్కడ ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం రోజు జరుగుతున్నది. గోమాతలకు కళ్యాణ మహోత్సవం జరుగుతున్న సందర్భంగా మేము కూడా గోమాత కోసము ఒడి బియ్యం తెచ్చాము. ఒడి బియ్యము నించాము మేమైతే. అందరూ కూడా సామూహికంగా ఒడి బియ్యం నింపడం కూడా జరిగిందనమాట. కళ్యాణ మహోత్సవం జరుగుతుంది, చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది చూడండి. ఇదే ప్లేస్ ఎంత చక్కగా ఉందో. ఇక్కడ దేవతలను కూడా కూర్చోబెట్టారు చూడండి. అందరికీ కూడా ఒడి బియ్యం నించిన బియ్యాన్ని అక్షంతలుగా అందరికీ ప్రసాదంగా పంచిపెట్టారు స్వామీజీ గారు అయితే. అక్కడ విశాలమైన ప్రదేశంలో బహిరంగంగా జరిగింది ఈ కార్యక్రమం అయితే. ఈ కార్యక్రమానికి చాలామంది అతిరథ మహానథ రథులు, పెద్ద పెద్ద పీఠాధిపతులు, స్వామీజీలు చాలామంది కూడా వచ్చారన్నమాట. ఎవ్వరికి కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాకుండా మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేశారు ఇక్కడ. చక్కగా అందరికీ ఏమన్నా ప్రాబ్లం ఉంటే కూడా మెడికల్ క్యాంపు ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. చాలా బాగా జరిగింది. అన్నదాన కార్యక్రమం అంతా బ్రహ్మాండంగా జరిగింది. ఇంత పెద్ద ప్లేస్ ఉంది చూడండి. ఇక్కడైతే చాలా విశాలంగా ఉంది ఇక్కడ ప్లేస్ వచ్చేసి. ఇదే పక్కన కనిపిస్తున్నది దేవాలయం. ఇక్కడ స్వామీజీ గారు వస్తున్నారు చూడండి. వారే శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామీజీ గారు. మొట్టమొదటిసారిగా నేనైతే వచ్చాను. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల నుంచి నేనైతే అనుకుంటున్నాను, రావాలి, వెళ్ళాలి వెళ్ళాలి, స్వామీజీ దర్శనం చేసుకోవాలి, ఈ క్షేత్రంలో అమ్మవారిని చూ చూడాలి అని. నేనైతే ఇదే స్వామీజీ గారు రెస్ట్ తీసుకోవడానికి ఆ రూమ్లో ఆ చివరి నుంచి చూడండి, ఆ గదిలోకైతే స్వామివారు వెళ్తున్నారు అనమాట. స్వామివారి గారు ఇక్కడే ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. మొట్టమొదటిసారి వచ్చాము, అంతగా పూర్తి వివరాలు కూడా నాకు కూడా తెలియవు. మేమైతే ఇక్కడే స్టే చేసామన్నమాట. ఇక్కడే స్టే చేసాము. చాలా బాగుంది. ఇక్కడే పడుకోవడానికి, కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి అన్ని సౌకర్యం అయితే చాలా బాగుంది. ఆ ఫొటోస్ చూడండి వెనక అంతా కనిపిస్తున్నాయి. అవన్నీ స్వామీజీకి సంబంధించిన ఫొటోస్ అనమాట. ఇది ఆలయము, ముగ్గురమ్మల మూలపుటమ్మ వెలిసిన ఆలయం చూడండి. ఆలయంలోకి వస్తున్నాం మేమైతే. రండి, ముందుగా అమ్మవారిని దర్శించుకొని తర్వాత కళ్యాణానికి వెళ్ళాము. కళ్యాణం అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆలయానికి వచ్చాము. ముందుగా అప్పుడు వీడియో తీయలేదు. కళ్యాణం అయిపోయిన తర్వాత ఒడి బియ్యం నింపడం అన్నీ అయిపోయాకైతే వచ్చాము. మనము సింహద్వారాన్ని దాటగానే లోపలికి రాగానే ఇక్కడ చెట్లు కనిపిస్తాయి చూడండి మనకు. ఇది వచ్చి శ్రీచక్రము.
తెల్లవారుజామునే ఇక్కడ శ్రీచక్రాన్ని అయితే స్వామీజీ గారు వేశారు వేశారంట. మేమైతే చూడలేదు దాన్ని అయితే. మేము వచ్చేసరికి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. ఈ చెట్లు వచ్చేసి ఇక్కడ ఎన్నో రకాల చెట్లు ఉన్నాయంటండి. సరిగ్గా నెంబర్ తెలియదు కానీ మనకు ఏమైనా దోషాలు ఉంటే రాసులను బట్టి దోషాలు ఉంటే చెట్లకు మంచిగా మనం నమస్కారం చేసుకోవాలన్నమాట. ప్రదక్షిణ చేయడము అలాంటివన్నీ ఉంటాయి. అక్కడ కాలభైరవ స్వామి ముందుగానే మనకు దర్శనమిస్తారు. ఇది వచ్చేసి కూర్మావతారంలో కనిపిస్తున్న చిన్న కొలను. ఈ కొలనులో ఎన్నో రకాల నీళ్లను స్వామి గారు తెచ్చి స్వయంగా తెచ్చి ఈ కొలనులో వే పోసారంట. దాని గురించి కూడా ఇంకా పూర్తిగా తెలీదు. ఆ నీటిని మనము తలపైన చల్లుకోవాలన్నమాట. తీర్థంగా మనమందరం మేమందరం కూడా చల్లుకున్నాము. ఇక్కడే ఆలయంలోనే పక్కగా ఒక పెద్దగా విశాలమైన గది ఉంది చూడండి. ఇందులో అయితే వసంత నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు కూడా చండీ హోమాన్ని అయితే నిర్వహిస్తున్నారనమాట. నిరంతరము చండీ హోమం అసలు ఆగకుండా అలాగే అవుతూనే ఉంది. అదైతే ఆవు పిడకలతోటి ధూపం వేశారు చూడండి. ఇది వచ్చేసి ధ్వజస్తంభము. చిన్నగా ఒక కర్రతోటి పెద్దగా, అంటే చిన్న అంటే పొడవుగా ఉంది కర్ర, ధ్వజస్తంభం మాదిరే కర్రతోటి ఏర్పాటు చేశారనమాట ఇప్పుడు ఇప్పటికైతే. అదే ఆలయం, అమ్మవారి ఆలయము. ఆలయం చుట్టూ కూడా ఇంత విశాలంగా ఉంచరండి ప్లేస్ వచ్చేసి. ఇక్కడ అందరూ కూర్చోవడానికి, పడుకోవడానికి, భజన చేసుకోవడానికి, జపం చేసుకోవడానికి చాలా మంచిగా ఉంది ఇక్కడైతే కూర్చోవడానికి ప్లేస్ వచ్చేసి అమ్మవారి ఆలయము. అక్కడ ఎదురుగా మనకు పైన కనిపిస్తున్న చూడండి బోర్డులు. ఆ బోర్డు పైన వచ్చేసి అన్నింటిపైన ఇక్కడ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటి, ఏమేమి జ ఇక్కడ ఉన్నాయి, హోమం ఎందుకు చేస్తున్నారు, ఇవి చెట్లు రాసుల అనుగ్రహం కొరకు చూడండి, అలా వివరాలు రాసినటువంటి బోర్డులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి. లక్ష్మీనారాయణుడు, పార్వతీ పరమేశ్వరుడు, కాలభైరవ స్వామి, కాళికాదేవి, సరస్వతి బ్రహ్మదేవుడు, అలా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురమ్మలు కలిసి ఒకే అమ్మవారుగా వెలసినటువంటి ఆలయం అన్నమాట ఇదైతే. ఇక్కడ వచ్చేసి క్షేత్రపాలకురాలు కింద మనకు కనిపిస్తుంది చూడండి అమ్మవారు, శ్రీ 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 విజయ చాముండేశ్వరి దేవి అమ్మవారు. ఈ శ్రీ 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 అంబాత్రయ క్షేత్రానికి క్షేత్రపాలకురాలు అనమాట. ఇక్కడ కనిపిస్తున్న జ్యోతి దీపం ఉంది కదండి, ఈ దీపం వచ్చేసి ఈ ఆలయం ఎప్పుడు వెలిసింది, పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి వెలిగి వెలుగుతున్న అఖండ జ్యోతి అంటే ఇదైతే స్వామీజీ గారే స్వయంగా వెలిగించారు దీన్ని అయితే. కేవలం సూర్యకిరణాలతోనే వెలిగించారంట స్వామీజీ గారైతే.
ఇక్కడ అమ్మవారి వెనక శూలం కనిపిస్తుంది చూడండి, దీన్ని రుద్రశూలం అంటారు. పద్దెనిమిది త్రిశూలాలు కలిసి ఒకే శూలంలో ఉన్నదాన్ని ఉన్నాయన్నమాట దానికి. అవి రుద్రశూలము, మహారుద్రశూలము. అక్కడ వెనక కనిపిస్తుంది చూడండి అమ్మవారు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, ముగ్గురు అమ్మలు, ముగ్గురు అమ్మవార్ల తలలు కనిపిస్తాయి. ఒకే రూపం ఉంటుందన్నమాట. శరీరం ఒకటే శరీరం, తలలు మాత్రం మూడు ఉంటుందన్నమాట. అమ్మ జగజ్జనని. అదే ఇక్కడ ఇక్కడ ప్రత్యేకత. ఆ అమ్మవారిని మన స్వామీజీ గారే ప్రతిష్ఠించారు. పన్నెండు సంవత్సరాల క్రితము స్వామీజీ గారు ప్రతిష్ఠించారనమాట. మీరు కూడా దాదాపుగా చాలామంది వినే ఉంటారు. నేను కూడా విన్నాను, రావాలి దర్శనం చేసుకోవాలని వచ్చాను.
శాంతి ఐం ఓం.